రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని జిల్లా ప్రధాన కార్యదర్శి విభీషణ్ రెడ్డి, తొగుట మండల అధ్యక్షుడు చిక్కుడు చంద్రం అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు మండల కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవిష్యత్తులో పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ సత్తా చాటాలన్నారు. రాబోయే ఎన్నికల్లో మండల స్థాయిలో ఎంపీపీ, జడ్పీటీసీ గెలుపే లక్ష్యంగా ముందుకు సాగుతామన్నారు. ఇప్పటి నుండే గ్రామాలలో కార్యకర్తలు స్థానిక సంస్థల ఎన్నికల వార్డు మెంబర్ మొదలుకొని జడ్పీటీసీల గెలుపు దిశగా పనిచేయాలని దిశానిర్దేశం చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర బడ్జెట్లో తెలంగాణ ప్రజల సంక్షేమానికి తూట్లు పొడిచారని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఏమీ ఇవ్వడం లేదని ప్రచారం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి సిద్దిపేట, దుబ్బాక నియోజకవర్గానికి ఎన్ని నిధులు కేటాయించారో తెలపాలని డిమాండ్ చేశారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మండల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సంస్థాగత ఎన్నికల ఎన్నికల కోసం రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు తొగుట మండల శాఖ తరఫున ఈ రాష్ట్ర మండల కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా పనిచేయాలి, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అన్ని స్థానాలు సర్పంచ్ కానీ, ఎంపీపీ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఖచ్చితంగా గెలవాలనే సంకల్పంతో ఈ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి కార్యకర్త మనం ఈరోజు వార్డు మెంబర్గా కానీ సర్పంచ్గా కానీ నిలబడి ప్రతి బూత్లో కానీ మనం గెలవాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం రాబోయే కాలంలో ప్రతి స్థానిక సంస్థలు అన్ని స్థానిక సంస్థలు సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ గెలిచి తీరాలని చెప్పి సంకల్పంతో పనిచేయాలని చెప్పి కార్యకర్తలకు దిశానిర్దేశించడం జరుగుతుంది.
ఈరోజు తొగుట మండల కేంద్రంలో మండల స్థాయి కార్యవర్గ సమావేశం భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా ఈరోజు మండల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ మండలంలోని అన్ని మండల బూత్ అధ్యక్షులు, మండల బాధ్యులు, జిల్లా బాధ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భవిష్యత్తులో పార్టీ బలోపేతం చేసేందుకు సంస్థాగతంగా రేపు రాబో కాలంలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వార్డు మెంబర్లు, సొసైటీ చైర్మన్లు ప్రతి ఒక్కరిని కూడా గెలిపించే విధంగా పార్టీ రూపకల్పన చేసి రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా సంస్థాగతంగా ప్రతి బూత్ అధ్యక్షులు కానీ లేకుంటే మండల జిల్లా స్థాయి నాయకులు ప్రతి ఒక్కరు కూడా పార్టీ పటిష్టపరిచి రేపు రాబో కాలంలో అన్ని స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలిచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.